ఇక నేను జగిత్యాలలో బయలుదేరాను, నేరుగా గాంధీ భవన్ కు వెళ్తున్నా అని ఎమ్మెల్యే సంజయ్ ఎక్స్ వేదికగా చేసిన పోస్టును కూడా ప్రస్తావించడం జరిగింది. సో ఎమ్మెల్యే సంజయ్ కూడా ఈ విధంగానే తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ ద్వారా దొరికిపోవడం జరిగింది. ఇక బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఒక రోజు ఇచ్చిన పత్రికా ప్రకటనలో Congress నాయకుల పేర్లు, ఫోటోలు ఉన్నాయని తెలిపారు. సో ఆయన ఒక పత్రికా ప్రకటనలో వచ్చినటువంటి ఒక ఫోటోలో అక్కడ కూడా ఆయన వెనుక కూడా Congress పార్టీ కార్యకర్తలు ఉన్నట్టు వీళ్ళు ప్రస్తావిస్తున్నారు. ఆ అంతేకాకుండా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, తెల్లం వెంకట్రావు, కాలె యాదయ్య కూడా Congress కార్యక్రమాల్లో పాల్గొన్నారని పేర్కొన్నారు. అనంతరం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు Jagadish Reddy, Padi Kaushik Reddy, K Sanjay media point వద్ద మాట్లాడారు. బీఆర్ఎస్ పుట్టక ముందే ఫిరాయింపుల చట్టం వచ్చిందని, మొదటి నుంచి ఫిరాయింపులను ప్రోత్సహించేది Congress అని విమర్శించారు. ఫిరాయింపు ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సరైన నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నామని చెప్పుకొచ్చారు. తాను ఏ పార్టీలో ఉన్నానో స్పీకర్ నిర్ణయిస్తారని కడియం శ్రీహరి మాట్లాడడం దుర్గం దుర్మార్గమని ఆయన సోయి జ్ఞానంతో మాట్లాడాలన్నారు. పది స్థానాల్లో ఉప ఎన్నికలు రావడం, ఫిరాయింపు ఎమ్మెల్యేలు మట్టి కరవడం ఖాయమన్నారు. కృష్ణా జలాల విషయంలో Uttam కుమార్ రెడ్డి నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారని, తాను రుజువు చూపిస్తే సీఎం Revanth Reddy, Uttam చెప్పు దెబ్బలకు సిద్ధమా అని Jagadish Reddy ప్రశ్నించడం అయితే జరిగింది.